హెల్పింగ్ మైండ్స్ సేవలను టమాటా మండి యజమానులు అభినందించారు. నేడు మదనపల్లి బీటీ కళాశాల గ్రౌండ్లో సుకుమార్ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నారు. మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో హెల్పింగ్ మైండ్స్ సేవలను అభినందిస్తూ సంస్థ సభ్యులను మెడల్స్తో అభినందించింది. సంస్థ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ను దుస్సాలువాతో కప్పి మెమంటోతో సత్కరించారు. అలాగే ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ క్రీడలు మానసికంగా దృఢంగా ఉండడానికి దోహదపడతాయన్నారు.
And the shot it should be six. Yes, it is. What a hit by the Syed Bhai. It's a six into the stand. Which is
Hero. Three.
Just pick a straight to the point, one run.
Babu camera है क्या?
అందరికీ సుపరిచితులు టీమ్ SMB అంటే. ఎందుకంటే మదనపల్లిలో ఫ్లడ్ లైట్ మ్యాచ్ జరిగితే మొట్టమొదటిసారి ఆ రాత్రి చీకటి వెలుతురులో ఛాంపియన్స్ గా నిలిచిన టీం SMB. ఒకవైపు టమోటా మార్కెట్ లో ఉంటూనే క్రికెట్ పైన యావ ప్రేమతో క్రికెట్ ఆడుతూనే ఉంటారు రెగ్యులర్ గా. 6 నెలల సీజన్ ఉంటుంది, 6 నెలల సీజన్ ఉండదు. ఈ అన్ సీజన్ అంతా క్రికెట్ ఆడుతూనే ఉంటారు. అందులో ఏమంటే టమోటా అంటే కేవీఆర్ మండి సుకుమార్ అన్న casual team player, cricket player అన్నగారి కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి గత 3 ఏళ్ల నుంచి అనుకుంటున్నా ఈ సంవత్సరం కుదిరింది. స్వయంగా టీం SMB ముందుకు రావడం, తుంగా పృథ్వీరాజ్ అన్నగారు సహకారం అందించడం, సుకుమార్ అన్నగారి జ్ఞాపకార్థం దాదాపు 1,00,000 రూపాయలు prize money, second prize money 50,000తో tournament నిర్వహించడం అంటే ఆషామాషి విషయం కాదు. మదనపల్లి గుర్రంకొండలో 2 ఫుడ్ బ్యాంకులు అందుబాటులో ఉంచినాము. అమ్మాయిల కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పింది 2 ప్యాడ్ బ్యాంకులు ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో, బీటీ కాలేజీలో 2 ప్యాడ్ బ్యాంకులు పెట్టినాము.
క్యాన్సర్ వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి నేను 69 మంది హెయిర్ డొనేషన్ చేస్తే ఇప్పటికి 5 మందికి విగ్గులు కూడా ఫ్రీగా ఇచ్చినాము. వాయిల్పాల్లో ఫ్రీ బాడీ ఫ్రీజర్ బాక్స్ కూడా అందుబాటులో పెట్టినాము. అది పక్కన పెడితే ఎవరైనా అనాథలు చనిపోతే కన్నా వారి యొక్క దహన సంస్కారాలు ఏదే వారి వారి మత సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇంకా అదే కాకుండా ఏమంటే మాకు పేరు తెచ్చింది, మాకు వన్న తెచ్చింది, భవిష్యత్తులో మేము ఎక్కడున్నా కూడా మనం గుర్తించే విధంగా తీసుకున్నాం అంటే కరోనా విపత్కర పరిస్థితుల్లో కరోనా మృతదేహాల అంత్యక్రియలు దాదాపు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తాను, హెల్పింగ్ మైండ్స్ అంటే అబ్బు కాదు, మనమంతా కలిస్తేనే హెల్పింగ్ మైండ్స్. అప్పుడు దాదాపు 54 మంది టీం సభ్యులు వాళ్ళందరూ కష్టపడితే 917 కరోనా మృతదేహాల అంత్యక్రియలు రాత్రిలే పగుళ్ళే వర్షంలే, ఇంకోటి మధ్యలో రంజాను, ఒక పొద్దులు ఏది లెక్క చేయలే, ఏ వర్షానికి దేనికి కూడా వెనకడిగేలా 917 కరోనా మృతదేహాల అంత్యక్రియలు వారి వారి మత సాంప్రదాయంగా నిర్వహించడము చాలా గొప్ప విషయము, చాలా గర్వకారణము. అది హెల్పింగ్ మైండ్ సభ్యులు అందరూ ఉండడం వల్లే సాధ్యమైంది. అందుకు కూడా మాకు ముఖ్యంగా ఇంకోటి గుర్తుపెట్టుకునే విధంగా అప్పటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు అప్పట్లో కరోనా సమయంలో ఏం చేసినారంటే మాకు ఒక ప్రశంసా పత్రం కూడా అందజేయడము, అది ఒక హెల్పింగ్ మైండ్స్ అందరికీ చెందుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా, జాతీయ వ్యాప్తంగా ఎన్నో అవార్డులు, రివార్డులు వచ్చినాయి. ఇంకా హెల్పింగ్ మైండ్స్ చేసే ఈ సేవా కార్యక్రమాలు అన్నీ ఏ ఫండింగ్ ఏముండదు, అంతా మా టీం అంతా మేమేసుకుని చేయడము, అందులో మీరంతా ఉండడము, మీ తల్లిదండ్రులకి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మీ సేవలు మీరు ఎప్పుడు ఉంటే ఇంకా భవిష్యత్తులో ఎవరి అనుకోని ఊహించలేని సేవా కార్యక్రమాలు మనం చేయొచ్చు. ఇప్పుడే మంచి వయసు, ముసలోళ్ళు అయిపోయిన తర్వాత 70 ఏళ్ళకి 80 ఏళ్ళకి చేసే కాదు, ఉడుకు రక్తంలో చేసే మంచి పనే ఎప్పటికైనా పనికొస్తుంది. సో మరీ ముఖ్యంగా సుకుమార్ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్లో ప్రత్యేకంగా ఎస్ఎంబి బావజాన్ అన్న, ఇంకోవైపు ఇద్దరిని రామలక్ష్మణులు అంటా నేను, టీవీఎస్ బాబు అన్న, తుంగా పృథ్వీరాజ్ అన్న గారు ఈ టోర్నమెంట్లో కమెంటరీ చేయడానికి నాకు అందరినీ, అంటే నేను అందరినీ పరిచయం చేస్తున్నారు వీళ్ళు. అట్లా చేయడానికి నాకు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు thank you అన్న, thank you, thank you so much and love you Helping Minds. ఇంతకంటే ఏం చెప్పలేను, మన సేవలు ఇంకా ముందుకు వెళ్తాయి. జోహార్ సుకుమార్ అన్న, జోహార్ సుకుమార్ అన్న, జోహార్ సుకుమార్ అన్న.